మళ్ళీ ఆ పద్యం చూద్దాం. వట్టె వట్రసు వట్రువయును పరిపుష్టి తలకట్టు గుడి సున్న కీయము సూటి ముడియా ముడియు ఐత్వము ఏత్వము మందము గిలకయున్ బంతులు నిలువు పొలపు నయము నిస్సందేహతయు నొప్పు మురు మురుగును ద్రచివేసినట్ల తనుడయును షడ్వర్గ శుద్ధియున్ జాతి యోగ్యతయును వృద్ధి ప్రియత్వంబును విశదగతియును కీలుగన రాయసంబుల వ్రాలు వ్రాయుం గొంకు కొనరును చేతప్పుకొనయుండ లయిత ముక్తా ఫలహార విలసనమున విలసనము అతి మరున్నత్రి వేదాద్రి మంత్రివరుడు. ఇక్కడ ఏత్వము ఐత్వము ఎలా వచ్చాయి? ఈ అక్షరాలను ఒకసారి గమనిస్తే చిన్న తమాషా ఉంది. ఆకి అసలు అచ్చులు నాలుగే, ఆ ఈ ఉ అరు అంతే ఇవే. ఆ ఈ ఉ ఆ ఈ ఉ అరు అలు మొత్తం ఐదు అక్షరాలు. అలు తీసేశారు కాబట్టి నాలుగు ఐదు ఈ నాలుగు దీర్ఘాలే. అది దీర్ఘాలు వస్తే అచ్చు మొదలు. ఇంకా ఇంకా ఆలోచించినట్లయితే అక్షరాలు రెండే, ఆ ఆ అంతే. ఈ ఆ తీసుకోవాలి. ఆ ఆ ప్లస్ ఆ ప్లస్ ఈ కలిపితే ఏమైంది? ఆకి ఈ పెడితే ఏమైంది? ఏ అయింది. ఆకి ఊ ఆకి ఇది ఆ ఆకి ఊ కలిపితే ఓ, ఆకి ఓ కలిపితే ఓ, అంతే ఎక్కడివి. మరి ఈ ఆకి ఓ ఏ కలిపితే ఐ, ఈ ఆకి ఓ కలిపితే ఔ, ఇవే కదా. అందుకే వృత్తి అన్నారనమాట. అంటే ఏంటి, ఉన్నాయి రెండే రెండు అక్షరాలు. ఈ ఆ ఆలకి ఆ ఆలకి కనుక ఈ ఈ ఊలు అరువులు కలిపితేనే మొత్తం అక్షరాలని వస్తాయి, అచ్చులు వస్తాయి, అక్షరాలు అచ్చులు వస్తాయి. ఆ ఆలకి ఈ ఈలు ఈ ఊ కలిపితే, ఆ ఆలకి ఈ ఊ అరు కలిపితే, అలు కలిపితేనే మొత్తం అచ్చులు పూర్తవుతాయి. ఎలాగా చిన్న ఆట. ఆకి ఈ కలిపితే ఏ అయింది, ఈ ఆకి ఏ కలిపితే అయింది ఐ అయింది, ఆ ఆకి ఏ కలిపితే ఔ ఐ అయింది, ఏ ఏ I A A. ఆకి ఈ కలిపితే ఏ, ఆకి ఈ కలిపితే ఏ, ఆకి ఏ కలిపితే I, A I వస్తుంది కదా. అలాగే ఆకు ఊ కలిపితే ఓ, ఆకు ఊ కలిపితే ఓ, ఆకు ఓ కలిపితే ఔ. ఇంకేమున్నాయి విశేషాలు ఏమి లేవు, ఇంకా అవే వస్తాయి. మరి ఆ సున్నాలు ఆకి ఆ మహా సున్నాలు అంతఃపురము ఆ దుఃఖము, సున్నాలు ఒంటరిగా ఉండలేవు. ఒక అమ్మో నాన్న పసిపిల్లలు ఎలాగైతే తల్లిదండ్రులు అంటిపెట్టుకుంటారో ఈ సున్నాలు ఒక ఆ అంటు పెట్టుకుంటేనే విలువ వస్తుంది అచ్చులకి. అప్పుడు అమ్మహ అంతఃపురము, అవి లేనిదే పదం లేదు. అంతఃపురము, దుఃఖము, వంట, పెంట, కంట, వంట, ఇవన్నీ కూడా అక్షరాలు. ఇవన్నీ ఆలోచిస్తేనే వీటి ఇవి ఎలా ఉండాలంటే ఇది అర్థం ఏంటో ఒకసారి ఆలోచిస్తే నాన్నగారు ఖర్చు చెబుతూ ఉండేవారు. ఆకి ఈ కలిస్తే ఆకి ఏ అక్షరం ఏ అక్షరంతో దీర్ఘం వస్తుంది అంటే మా స్నేహం సమానంగా దీర్ఘంగా ఉండాలి. ఏ ఎవరికి స్నేహం అవుతుంది? ఎవరైతే సమాన హోదాలో, మంచి చదువులో, వయస్సులో, చేతలో, భావాల్లో, స్వభావాల్లో, శీలాల్లో ఉంటారో అది ఎప్పుడు దీర్ఘకాలం ఉంటుందన్నమాట. అది ఎలా ఉంటే దీర్ఘం ఉంటే ఉపయోగం ఉంది, బతుకు కాక బతుకు ఉపయోగం, మంచి గుణంగా ఉండాలి. అందువల్ల ఆ ఆ దీర్ఘకాల స్నేహం అంత కూడా దీర్ఘంగా చనిపోయేంత జన్మ రావాలి శివకేశవులాగా. ఆ జన్మలో వచ్చింది అది గుణసంధి. అది ఏం చేయాలి? ఆ స్నేహం దీర్ఘంగా ఉండాలి, గుణంగా ఉండాలి, ఎప్పటిగా అభివృద్ధి అవుతూ ఉండాలి. అది వృద్ధి సంధి. దీని వ్యతిరేకమే అనాదేశ సంధి. ఆకి ఆకి ఊకాయ దిగితే వస్తుంది, ఎడాదేశం వస్తుంది ఏళ్ళ. అలాగే ఆకి ఏకవుతే వస్తుంది అనమాట. అలాగే ఈ వ్యతిరేకమే అనాదేశ సంధి. ఈ మొత్తం ఈ అక్షరాలతోనే ప్రపంచం ఒక ఆట క్రీడ. వీటిలోనే ఆకాశంది, ఆ సవర్ణ వీటిలోనే సవర్ణ సంధి, గుణసంధి, వృద్ధి సంధి, ఎణాదేశ సంధి. అరుగు కప్పితే గుణసంధి అంటే ఏమిటి? ఋషి, బ్రహ్మర్షి, రాజర్షి. ఆ అరుగు కప్పితేనే ఋషి, బ్రహ్మర్షి, రాజర్షి అన్నీ కూడా లేనిది అంతా గుణాదులు, కౌముది గుణాదుల్లో ఉంటాయి అవన్నీ కూడా గుణసంధితోనే ఎక్కువ ఉంది. ఆకారం ఆర్షము, ఆర్షము ఆ ఆర్ష సాంప్రదాయం అంటే ఆర్షం ఎక్కడిది? ఆక అరుగు కప్పితేనే ఆర్షం వచ్చింది. హర్షుడు అలా ప్రతి ఎక్కడ ఏ పరిస్థితులు కూడా గుణసంధి లేదే ప్రపంచం బతకలేం. గుణంగా ఉండాలని చెప్తూ ఇవి గుర్తు, ఈ కథ గుర్తుంటే సందులు గుర్తుంటే అని చెప్పేవారు. ఏమి లేదు, ఆలే రెండు అక్షరాలు. ముందు ఎలా ఉండాలి? స్నేహము. స్నేహం అంటే ఏంటి? నూనె ఎంత ఈ నూనె నిజమైన నూనె అయితే ఎంత కడిగినా పోదు, బాగా జిడ్డు జిడ్డుగా ఉంటుంది. ఆ ఆ స్నేహానికి నూనె అంటే పదం సంస్కృతంలో స్నేహం అంటారు. ఈ స్నేహం ఎలా ఉండాలి? ఎంత విరిచినా విరిపోకూడదు, మంచి చెడులు జంజంలా ఉండాలి. అలా ఉన్నటువంటి ఆలకి ఎలా ఉండాలి? దీర్ఘంగా ఉండాలి చాలా కాలం. ఎలా ఉండాలి దీర్ఘంగా? ఎంతకాలం ఉండాలి? గుణంగా మంచిగా ఎంతకాలం గుణాలు ఉపయోగం ఎంతకాలం ఉంటే ఉపయోగం ఉంది, గుణంగా ఉండాలి. ఆ గుణం ఎంతకాలం ఉండాలి? ఎప్పుడు అభివృద్ధి చెందుతూ ఉండాలి. ఇంకా ఎలా ఉండాలి? ఎప్పటికప్పుడు ఆర్షధర్మాన్ని వెదజల్లుతూ ఉండాలి. సనాతన ధర్మాంతో చక్కగా ఉండాలి. అప్పుడు ఆ సనాతన ధర్మం నిలబెడుతుంది. విని వేదాల్లో నేను సొంతంగా చెప్పట్లేదు అని నేను అనుకుంటున్నాను. ఆయన తీసుకొచ్చి ఇదే ఇప్పుడు ఇది ఆలోచిస్తే గుణసంధి, సవంధిక సంధి, గుణసంధి, బుద్ధిసంధి, అనాదిసంధి, ఇవి కానివన్నీ కూడా ఎనాదేశ సంధులే. ఇంక ఇవన్నీ కాని అల్లు కలపండి, అచ్చులు కలిపితే అచ్చమవుతుంది కదా. ఇవే ప్రాసలు, నియమాలు, యతులు, ప్రాసాశ ఇతర్షాలు ఇవే. ఇదంతా ఛందస్సులో ఉందంట, వైకాశం బ్రహ్మ ఉంది. ఇవన్నీ ఆలోచిస్తూ ఒకసారి ఈ శ్లోకం పద్యం చెబుదామని ఒకసారి ఆలోచించాను. సవంధిక సంధి చెప్తాం తర్వాత తర్వాత.